స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమకూర్చు దేవుడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి. లేఖనము మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచన ఆరంభము. దావీదు దండు దేవుని సైన్యము వలె మహాసైన్యమగునట్లు. స్నేహితులారా, దావీదు సౌలు కుటుంబము సౌలు సైన్యము చేత తరమబడుచు ఉన్నాడు. అతని శత్రువులు అతని తరుముచు ఉండగా, అతని ప్రాణాలు తీయవలెనని దాడి చేస్తుండగా అతడు ప్రాణ భయంతో పారిపోయి తన ప్రాణమును దక్కించుకోవడానికి సిక్లాగునకు వెళ్ళినట్లు మనము లేఖనంలో గమనిస్తాం. ఈ సిక్లాగు అనే ప్రాంతము మరి ప్రారంభపు దినాలలో యూదులకు సిమ్యోనీయుల గోత్రములకు చెందినటువంటి భూమిగా ఉండింది. ఇది యూదయ ప్రాంతపు సరిహద్దులో ఉన్నటువంటి పట్టణము. ప్రక్కనే ఫిలిష్తీయులు నివసించేటటువంటి వారు. అయితే దావీదు కాలంలో ఈ పట్టణము ఫిలిష్తీయుల పాలనలో ఉంది. అక్కడికి వెంటనే సౌలు రావాలన్నా ఆయన సైన్యం రావాలన్నా రాలేరు గనుక అదైతే తనకు భద్రత కలిగినటువంటి చోటు. సౌలు కానీ సౌలు యొక్క సైన్యం కానీ ఆ పట్టణంలోనికి అంత ఈజీగా రాలేరు గనుక ఆ పట్టణంలో సేదతీరుతూ ఉన్నాడు దావీదు గారు. దావీదు గారి పరిస్థితి అప్పుడు ఏ రీతిగా ఉందంటే, అతడు ఒంటరిగా ఉన్నాడు, తనతో ఎవ్వరూ లేరు, అనామకుడుగా ఉన్నాడు. పరాయి దేశంలో పరాయి ప్రజల మధ్య పరదేశిగా జీవిస్తూ ఉన్నాడు. ఎవరు తనతో లేరు, పరదేశిగా ఉన్నాడు. తన జీవితం అయిపోయింది, తన భవిష్యత్తు అయిపోయింది, ఇక తనకంటూ ఒక భవిష్యత్తు లేదు అనే పరిస్థితులు అతన్ని చుట్టుముట్టుతూ ఉన్నవి. అయితే స్నేహితులారా, పరదేశిగా, అనామకుడిగా, ఒంటరివాడుగా జీవించుచున్న దావీదు ఎడల అతని పరిస్థితులు ఎంత తారుమారుగా ఉన్నా అతని ఎడల దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృప ఉండినట్లు మనము గమనిస్తాం. అతడు ఆదరింపబడడానికి, ధైర్యం పొందడానికి, బలపరచబడడానికి దేవుడు అతని యొద్దకు వేల మందిని నడిపించుచు ఉన్నాడు. అతడు దేశానికి బయట, పట్టణానికి బయట, ప్రజలకు బయట ఎక్కడో దాగుకున్నటువంటి చోటుకి, ఒంటరితనంలో ఉన్నటువంటి చోటుకి అతని యొక్క భయాన్ని దూరపరచాలని, ప్రమాదాన్ని దూరపరచాలని, అతని ఒంటరితనాన్ని దూరపరచాలని పట్టణానికి బయట ఉన్న దావీదు గారి దగ్గరికి ఎంతోమంది వ్యక్తులను, సైన్యాన్ని, వీరులను, శూరులను అతని యొద్దకు నడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఈ గొప్ప కార్యాన్ని తన జీవితంలో జరిగించడం వలన దావీదు యొక్క పరపతి పెరిగిపోయింది, అతని బలము పెరిగిపోయింది. దేవుడు అతని పరిస్థితులను మార్చివేయడానికి మనుషుల హృదయాలను రేపినడండి. వీరులను అతని యొద్దకు వెళ్ళాలనే హృదయం వారికి ఇచ్చినాడు. గొప్పవారు అతని యొద్దకు వెళ్ళాలనే హృదయాన్ని వారికి ఇచ్చినాడు. ప్రతిదినము ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడం వలన ఒంటరిగా ఉన్న వ్యక్తిని మహాసైన్యంగా దేవుడు మలిచినాడు. ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తిని వేల మందికి నాయకుడిగా దేవుడు తీర్చిదిద్దినాడు. ఒక బలమైన సైన్యం. లేఖనాలలో ఆ సైన్యాన్ని గురించి రాయబడిన మాట ఏమిటంటే అది దేవుని సైన్యం. దేవుని సైన్యం అనేది ఎంత బలమైనదిగా ఉందో ఆ దినాన దావీదు సైన్యం కూడా ఆ రీతిగా బలమైనదిగా ఉంది అని లేఖనము జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఇక్కడ దేవుడు మార్చినటువంటి పరిస్థితులను, దేవుడు ఉద్ధరించినటువంటి బ్రతుకును, దేవుడు శోకాన్ని, ఒంటరితనాన్ని, భయాన్ని దూరపరిచినటువంటి తీరును దావీదు జీవితంలో మనము గమనించగలం.
స్నేహితులారా, ఒకవేళ ఆయన జీవితంలో ఆయనను ఒక బలమైన సైన్యంగా, దేవుని సైన్యంగా, బలమైనటువంటి వ్యక్తిగా, ఉన్నతమైన నాయకుడిగా దేవుడు తీర్చిదిద్దుతూ ఉన్నాడు. ఈరోజు నిరాశలో నువ్వు నీవు ఉన్నావా? నిస్పృహలలో నీవు ఉన్నావా? నేను ఒంటరివాడనని, బలహీనున్నని, పరదేశీనని, ఎవరు నాకు దిక్కుగా లేరని, బలహీనున్నని బాధపడుతూ ఉన్నావా? దేవుడు నిన్ను సమర్థించేటటువంటి వ్యక్తులను, నిన్ను ప్రోత్సాహపరిచేటటువంటి వ్యక్తులను, ఒక మహా సైన్యాన్ని నీ కొరకు సిద్ధపరచుచు ఉన్నాడు. గనుక స్నేహితులారా, దావీదుకు వచ్చినటువంటి విజయాన్ని మీ జీవితంలో కూడా ఆయన అనుగ్రహిస్తారు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్యా. నాకు భవిష్యత్తు లేదని, భద్రత లేదని, ఆపదలో ఉన్నానని దేశాన్ని వదిలి పరాయి దేశంలో పరదేశిగా అనామకుడిగా జీవించుచు ఉన్న దావీదు కొరకు వేల మందిని నడిపించి అతని జీవితాన్ని ఒక మహాసైన్యంగా మార్చినటువంటి దేవుడు. పరిస్థితులను మీరు మార్చగలరు, ప్రమాదాలను మీరు మార్చగలరు, కొదువ, కన్నీరు, ఒంటరితనములను మీరు దూరపరచగలరు. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోనైనా, వ్యక్తుల జీవితములలోనైనా ఏ ఆపదలున్నా, కన్నీరున్నా, శ్రమలున్నా దూరపరిచి వారిని కూడా బలపరిచి ఒక మహా సైన్యంగా విజయానికి బాటలు వేసే జీవితములుగా తీర్చిదిద్దుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.